హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన బామ్మల కాలపునాటి ఒక వంటకం చేయబోతున్నాం. అదేదో కాదండి, పెసరపప్పు. ఆ రోజుల్లో ఎలా అయితే చేసేవారు, మన బామ్మలు ఎలా అయితే చేసేవాళ్ళో ఈరోజు అదే స్టైల్లో ప్రిపేర్ చేద్దాం. ఇది చాలా సింపుల్ వంటకం, చాలా త్వరగా కూడా అయిపోయిద్ది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ పెసరపప్పు ఎలా చేయాలో, ఈ పెసరపప్పుకి ఏమేం కావాలో చూసేద్దాం రండి. ఒక కప్పు పెసలు, ఒక టమాటా, 6 కానీ 7 కానీ పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, ఒక అర స్పూన్ కారం, ఒక వెల్లుల్లి, కొద్దిగా పసుపు, 2 చిన్న సైజు ఉల్లిపాయలు, ఒక గెరిట ఆయిల్, కొద్దిగా ఉప్పు. ఇవేనండి మన పప్పుకు కావాల్సినవి. వంటకం మొదలు పెడదాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులో మనం పెసలు వేసుకొని లైట్గా వేపుకుందాం. ఇవి లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని నీళ్ళల్లో శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఇందులో మనం నీళ్లు పోసి ఇప్పుడు దీన్ని పావు గంట పక్కన పెట్టుకుందాం. పావు గంట అయిపోయింది. ఇప్పుడు మనం నీళ్ళు వంచేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం, కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 10 వెల్లుల్లి రబ్బలు, ఇందులోనే కొద్దిగా చింతపండు, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, 2 స్పూన్ల ఆయిల్. దీన్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక అర లీటర్ నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకొని 6 విజిల్స్ వేపిద్దాం. 6 విజిల్స్ కంప్లీట్ అయిపోయినాయి. పప్పు ఉడికిందో లేదో చూసుకుందాం. పప్పు చక్కగా ఉడికింది. ఇప్పుడు పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకుందాం. పప్పు చక్కగా మెదిగింది. దీన్నే కొంతమంది తిరగమాత పెట్టుకుంటారు. మా బామ్మ అయితే తిరగమాత పెట్టదు, మాకు అదే అలవాటు. ఇంతటితో ఇది రెడీ అయిపోయింది. వేరే గిన్నెలోకి మార్చుకుందాం.
పప్పు నెంబర్ 1గా కుదిరింది. ఈ పప్పు చూస్తుంటే మళ్ళీ నాకు మా బామ్మ గుర్తొస్తుంది. చిన్నప్పుడు మా బామ్మ ఇందులో నెయ్యి కలిపి నన్ను ఎత్తుకొని నాకు గోరు ముద్దలు తినిపించింది. అవన్నీ నాకు ఇప్పుడు మళ్ళా గుర్తొస్తున్నాయి. మీరు కూడా ఈ పెసరపప్పుని తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళా కలుద్దాం. బాయ్.